Hello super star Mahesh Babu, దర్శక ధీరుడు రాజమౌళి కాంబినేషన్లో ఒక సినిమా రాబోతున్న సంగతి తెలిసిందే. పాన్ వరల్డ్ స్థాయిలో ఈ చిత్రాన్ని తెరకెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నారు జక్కన్న. భారీ బడ్జెట్తో యాక్షన్ అడ్వెంచర్ ఫిల్మ్గా తెరకెక్కుతున్న ఈ సినిమా కోసం మహేష్ బాబు చాలా కష్టపడుతున్నాడు. తన లుక్ను కూడా మార్చుకున్నాడు. పాత్రకు తగ్గట్టుగా బాడీని బిల్డ్ చేసుకుంటున్నాడు. త్వరలోనే సెట్స్ పైకి అడుగు పెట్టనున్నారు. ఇప్పటికే స్క్రిప్ట్ మొత్తం పూర్తయింది. ప్రస్తుతం నటీనటుల ఎంపికపై దృష్టి పెట్టాడు రాజమౌళి. ఈ చిత్రం కోసం అంతర్జాతీయ నటీనటులను, టెక్నీషియన్స్ ను తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. మహేష్ కు జోడీగా ఇండోనేషియా నటి చెల్సియా ఎలిజబెత్ ఇస్లాన్ నటిస్తున్నట్లు ఆ మధ్య పుకార్లు బయటకొచ్చాయి. అయితే చిత్ర బృందం మాత్రం అధికారికంగా ఎలాంటి ప్రకటన దీనికి సంబంధించి చేయలేదు. ఇక తాజాగా ఈ సినిమా విలన్ గురించి ఇంట్రెస్టింగ్ గాసిప్ ఒకటి బయటకొచ్చింది. మహేష్ ను ఢీకొట్టే విలన్ పాత్రలో మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ ను ఎంపిక చేశారట. ఈ విషయాన్ని జక్కన్న గోప్యంగా ఉంచినప్పటికీ లీకుల వీరులు బయటకు వదిలేశారు. డబ్బింగ్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన పృథ్వీరాజ్ సలార్తో పాన్ ఇండియా నటుడయ్యాడు. ఆ చిత్రంలో పృథ్వీరాజ్ ప్రభాస్తో పోటీపడి నటించాడు. తన సినిమాలోని విలన్ పాత్రకు పృథ్వీరాజ్ బాగా సెట్ అవుతాడని జక్కన్న భావిస్తున్నాడట. ఇక రాజమౌళి సినిమాలో నటించే అవకాశం వస్తే ఎవరు వదులుకుంటారు? పృథ్వీరాజ్ వెంటనే ఓకే చెప్పేశాడట. అన్ని సెట్ అయితే మహేష్ బాబును ఢీకొట్టే విలన్ గా పృథ్వీరాజ్ను చూడొచ్చు.